Fourth class fifth lesson Satyamahima అనే పాఠ్యభాగాన్ని చెప్పుకుందాము. సత్యమహిమ అనే పాఠ్యభాగాన్ని అవధాని రమేష్ గారు రచించారు. ఈయన ఇరవయో శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి. అవకు అగ్రహారం కర్నూలు జిల్లా ఈయన యొక్క జన్మస్థలం. ఇక అవధాని గారి తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య శాస్త్రి, సావిత్రమ్మ. కాసుల పేరు, ప్రతీకారం, మూడు మంచి కథలు మొదలైనటువంటివి అవధాని గారి యొక్క రచనలు. ప్రస్తుత పాఠానికి మూలం గుజ్జనగుళ్ళు. ఇక ప్రక్రియ. సత్యమహిమ అనే పాఠ్యభాగం గేయ కథా ప్రక్రియకు చెందినటువంటిది. గేయ కథ అనగా గేయ రూపంలో కథను వివరించడం. చెప్పాలనుకున్న కథని గేయ రూపంలో లయబద్ధంగా తెలియజేయటమే ఈ ప్రక్రియ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక పాఠ్యాంశ విషయాలు. ఒక పట్టణంలో ఒక బీదవాడు కట్టెలు కొడుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. ఒకరోజు అతని గొడ్డలి పట్టుదప్పి నీటిలో పడిపోవడంతో నా మీదే ఆధారపడి ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నటువంటి నా భార్య బిడ్డల గతేమిటి అని ఆ బీదవాడు విలపిస్తూ ఉన్నాడు. బీదవాడి దీనతను చూసి నదీదేవత సాక్షాత్కరించి బంగారు గొడ్డలను చూపి ఇది నీదేనా అని అడిగింది. దానికి బీదవాడు ఇది నాది కాదు అన్నాడు. మరలా వెండి గొడ్డలను చూపి ఇది నీదేనా అని అడిగింది. చివరికి అది కూడా నాది కాదు అన్నాడు. చివరికి తన గొడ్డల్ని చూపగా సంతోషంతో ఈ గొడ్డలి నాదే, నాకిమ్ము వనదేవత నదీదేవత అని చెప్పి ప్రాధేయపడ్డాడు నదీదేవతను బీదవాడు. నదీదేవత బీదవాడి సత్యానికి ధర్మానికి కరుణించి సత్యమహిమను చూపి బంగారు వెండి గొడ్డలను బహుమానంగా బీదవానికి ఇచ్చింది. ఇక పాఠ్యాంశంలోని అర్థాలు. మహిమ గొప్పతనం, అకలంక మచ్చలేని చెడ్డ గుణాలు లేనట్టి, చరితుండు చరిత్ర కలవాడు ప్రవర్తన కలవాడు, సత్యవ్రతంబు ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం, నిత్యంబు ఎల్లప్పుడూ, గతి జీవితం గడిచే విధానం, తెన్నులు చూచి ఎదురు చూసి, మోము ముఖం, తత్తరం గాబర, ఆర్తి దుఃఖం, కని చూసి, దీనత దారిద్ర్యం, కరుణ దయ జాలి, తిలకించి చూసి, మది మనస్సు బుద్ధి, మొగము ముఖము, మిసిమి నూతన కాంతి, బహుమానం కానుక, వన్నె అందం రంగు, చెన్ను అందం, మిరుమిట్లు మెరుగులు.
ఏకవచనం బహువచనాలు: చెట్టు చెట్లు, బహుమానం బహుమానాలు, దేవత దేవతలు, పిల్లవాడు పిల్లలు, నది నదులు. ఇక ఈ మాసపు గేయం కన్నడ గేయం. దీనికి మూలము ఎన్సిఈఆర్టీ యొక్క పాఠ్యపుస్తకం. ఇక ఓ చెలువిన ఆ ముద్దిన చెలువిన ముద్దిన మక్కలే అనే పంక్తులు కన్నడ గేయంలోనివి. కన్నడ పదాలను భాషను పరిచయం చేయడానికి ఈ గేయాన్ని పొందుపరిచారు. ఓ అందమైన ముద్దులొలికే పాపల్లారా అంటూ వారిని గురించి ఆ గేయంలో రాయడం జరిగింది. తల్లిదండ్రులు చూపిన బాటలో నేర్పిన రీతిలో నడుచుకుంటారు అని, గురువులు చెప్పిన పాఠాలను చక్కగా నేర్చుకుంటారని, పెద్దల పట్ల భక్తి గౌరవం ప్రదర్శిస్తారని, నిత్యం సత్యాన్నే పలుకుతూ సత్య మార్గంలో నడుస్తారని కవి తెలియజేశాడు. పేదవారికి సహాయం చేస్తూ పెద్దవారికి సాయపడుతూ తారతమ్య భేదభావం లేకుండా ఉండే బాలలు ప్రతి ఇంట్లోనూ వికసిస్తూ ఉంటారని తెలియజేశారు. ఇక ఈ మాసపు కథ ఏ కాలుది నేరం. ఈ కథ మర్యాద రామన్న కథల్లోనిది. మర్యాద రామన్న తీర్పులనిస్తూ ఉండే ఒక ఊరి పెద్ద. ఒకసారి రామన్న దగ్గరికి నలుగురు అన్నదమ్ములు వచ్చారు. నలుగురిలో చిన్నవాడైన వ్యక్తిపై ముగ్గురు అన్నదమ్ములు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఏమిటంటే, ఆస్తి పంపకాల్లో పిల్లిని పంచుకుంటూ నలుగురు నా తలా ఒకటి పంచుకున్నారు. దూది వ్యాపారం చేసే ఆ నలుగురు అన్నదమ్ముల్లో చిన్నవాడి భాగానికి వచ్చిన పిల్లికాలు బెణకడంతో ఆ కాలికి గుడ్డ కట్టి వైద్యం చేశారు. గుడ్డ చుట్టూ నుంచుకున్నటువంటి ఆ పిల్లి దీపం దగ్గరికి వెళ్ళడం, దీపం కాలడము, అలానే దూది నిల్వ చేసినటువంటి కొష్టంలోకి ఆ పిల్లి దూరటము, దూది అంతా కాలి బూడిదవ్వడం జరుగుతుంది. చిన్నవాడి కాలికి నిప్పు అంటుకోవటం వల్లే ఇలా జరిగింది అని ముగ్గురు అన్నదమ్ములు వాదించారు. చిన్నవాడి వాటాలో కాలు కుంటిది, కావున పిల్లి మిగతా మూడు కాళ్లతోనే కొట్టంలో దూరింది, కావున మీరు ముగ్గురే చిన్నవాడికి నష్టపరిహారం చెల్లించాలని అని మర్యాద రామన్న తీర్పునిచ్చారు.